నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. బాలీవుడ్ నటి ఫాతిమా ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీని ఉద్దేశించి బాలీవుడ్లో అంటే ముంబైలో ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆవిడ చెప్పినటువంటి అంటే ఇండస్ట్రీ మీద చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా పెద్ద దుమారాన్ని లేపుతున్నాయి. మరి ఎందుకు ఆవిడ టాలీవుడ్ని ఉద్దేశించి అలాంటి మాటలు మాట్లాడారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ కృష్ణకుమార్ గారు ఉన్నారు. ఒక్కసారి మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే.
మా బాలీవుడ్ నటి ఫాతిమా తెలుగు ఇండస్ట్రీని ఉద్దేశించి ఒక సంచలన కామెంట్స్ చేశారు. ముఖ్యంగా తెలుగు ప్రొడ్యూసర్స్ వాళ్ళు చెప్పింది వింటేనే అక్కడ ఆఫర్లు ఇస్తారు, లేకపోతే లేదు అంటూ ఆవిడ చేసినటువంటి కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా పెద్ద దుమారాన్ని లేపుతున్నాయి. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీ యొక్క ఖ్యాతి అనేది ప్రపంచ వేదికగా తెలిసింది. అలాంటిది ఈరోజు ఇలాంటి కామెంట్స్ ఏంటి అన్నట్టుగా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. మరి దీనిపై మీ కామెంట్ ఏంటి?
అంటే కాస్టింగ్ కౌచ్ ఉంది, కమిట్మెంట్ ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ కూర్చొని ఇప్పుడు ఫాతిమా అన్నది కాబట్టి ఫాతిమా అన్నదాన్ని నేను ఎండార్స్ చేయడం అనేది కరెక్ట్ అనుకోవట్లా నేను. ఆల్రెడీ మన ఇండస్ట్రీ, ఈ ఇండస్ట్రీయే కాదండి, ప్రపంచంలో ఎక్కడ లేదు చెప్పండి. పాప సినిమా వాళ్ళు కూడా అదే అంటారు, ఏం లైంగిక వేధింపులు మా ఒక్క దగ్గరే ఉన్నాయా? ఎక్కడ లేవు. రాజకీయాల్లో లేవా, ఆఫీసుల్లో లేవా, కాలేజీల్లో లేవా, యూనివర్సిటీల్లో లేవా, ఎక్కడ లేవు? అన్ని చోట్ల ఉన్నాయి. మమ్మల్ని ఎందుకు మీరు అతీతంగా చూస్తున్నారు? మమ్మల్ని ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నారు? మాది గ్లామర్ ఫీల్డ్ కాబట్టి ఏదో అంటారు కదా, పళ్ళున్న చెట్టుకే రాళ్ళు పడతాయని మమ్మల్ని అంటున్నారు మీరు అని చెప్పి సినిమా వాళ్ళు వాపోవటం మనం వింటానే ఉన్నాం.
రాళ్ళు తగులుతాయి. అవును.
కాకపోతే మీ దగ్గర వేరే చోట ఒక ట్వంటీ పర్సెంటో థర్టీ పర్సెంటో ఉంటే మీ దగ్గర నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. అందుకు మీ గురించి ఎక్కువ మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎవరైనా పైనుంచి కిందకు చూస్తారు. ఇప్పుడు అధిక వర్షపాతము, అధిక ఉష్ణోగ్రత కొలవాలన్నప్పుడు ఏమని మాట్లాడతారు? ఎక్కువనే కోట్ చేస్తారు కదా, తక్కువ నుంచి ఎవరు కోట్ చేయరు కదా.
అవును, చేయరు.
అందుకే ఈ లైంగిక వేధింపులు, కమిట్మెంటు, కాస్టింగ్ కౌచు, ఈ చెత్త చెదారము మీ దగ్గర నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి కాబట్టి మీ గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు. ఇంట్లో మాట్లాడుతున్నారు, బయట మాట్లాడుతున్నారు. నువ్వెవరు అమ్మా అక్కడ దాకా, అక్కడి నుంచి బాలీవుడ్ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడడం అని కోపం రావచ్చు కొంతమందికి.
ఇది ఎవరు మాట్లాడారన్నది ఇక్కడ విష సందర్భం కాదు, ఇంపార్టెంట్ కాదు. జరిగిందా లేదా, ఇది వాస్తవమా కాదా అనేది ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది. ఎంత వాస్తవం కాకపోతే రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగు ఇండస్ట్రీలో లైంగిక వేధింపులకు సంబంధించి ఒక కమిటీ రిపోర్ట్ ఇస్తే ఈ రోజుకి ఆ కమిటీ రిపోర్ట్ని బయట పెట్టడానికి ఆ పార్టీ సాహసించలేదు, ఈ పార్టీ సాహసించలేదంటే మీరు ఆలోచించండి. ఆఖరికి హేమా కమిటీ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత ఒక రకంగా అక్కడ మలయాళ ఇండస్ట్రీలో, తమిళ ఇండస్ట్రీలో ప్రకంపనలే వచ్చినాయి. ఇక్కడ కూడా ఆ రిపోర్ట్ బయటకు వస్తే అంతకంటే ఎక్కువ ప్రకంపనలు వస్తాయి. ఇప్పుడు ఈ ఈ రెండు చూసిన తర్వాత ఈ అమ్మాయి మాట్లాడిన మాట తప్పే కాదు, కాకపోతే వేరే ఇంటి నుంచి వచ్చి మా ఇంటి గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతున్నారు అని వీళ్ళ కోపం రావచ్చు. మరి మీ ఇంట్లో ఉన్న వాళ్ళతోనే మీరు నటింప చేయకోకుండా మీరు బొంబాయి వాళ్ళని ఎందుకు దిగుమతి చేసుకుంటున్నారు? శ్రీరెడ్డి ఇదే కదా అడిగింది, ఏ మీకు లోకలోళ్ళు పనికిరారా, నల్ల చర్మం మీకు నచ్చదా, చామాంచాయి మీకు నచ్చదా, తెల్లగా మెరిసిపోతేనేనా ఎందుకు మీకు ఆ మెరుపులు అని అడిగింది.
అవును. అవును.
అప్పుడు కోపం వచ్చింది అందరికీ. ఆమె మాట్లాడే విధానం కరెక్ట్గా ఉండకపోవచ్చు, బూతులు మాట్లాడవచ్చు, ఆమె ప్రవర్తనా శైలి గురించి వేరే వేరే భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ మాట్లాడింది ఇప్పుడు ఈ అమ్మాయి మాట్లాడిందే కదా ఆ అమ్మాయి కూడా మాట్లాడింది.
అవును.
కాకపోతే మాట్లాడే వాళ్ళని బట్టి దాని సాంద్రత విభిన్నంగా ఉంటుంది, అది వేరే విషయం. ఏది ఏమైనా సరే ఇవాళ లైంగిక వేధింపులు ఉన్నాయి. ఈ లైంగిక వేధింపులు ఉన్నాయి కాబట్టే పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నిరోధానికి చట్టం అనేది ఒకటి వచ్చింది. అవసరం లేకుండా చట్టాలు గాల్లోంచి ఊడిపడవు ఎప్పుడు కూడా. అనవసరంగా అనవసరంగా చట్టాలు చేసి అంటే ఏదో నాకు తోచి తోయికి నేను ఒక కథ రాశాను, నా బీరువాలో పెట్టాను, ఇంతవరకు అచ్చవలేదు అని చెప్పినంత ఈజీగా చట్టాలు రావు. చట్టాలు పోరాటాలు చేస్తేనే వస్తాయి, ఈ అంత ఈజీగా చట్టాలు రావు. అక్కడ వాస్తవాలు ఉండాలి, కష్టాలు ఉండాలి, కన్నీళ్ళు ఉండాలి, వేధింపులు ఉండాలి. వీటన్నిటినీ కన్సాలిడేట్ చేసి ఒక ఉద్యమం రావాలి. ఉద్యమం వస్తేనే చట్టం వస్తుంది.
ఓకే.
చట్టం ఊరికే రాదు అడగగానే. మీరు నేను అడిగితే చట్టం అవ్వదు, ఇంత ప్రాసెస్ ఉంటుంది. మరి ఇంత ప్రాసెస్ జరిగింది అంటే సమాజంలో వేధింపులు ఉండబట్టే కదా.
అవును.
లైంగిక వేధింపులు, ఫేవరెటిజాలు, ఫేవర్లు చేయటాలు, నువ్వు నాకు ఈ ఫేవర్ ఇవ్వు, నేను నీకు ఆ ఫేవర్ ఇస్తాను అని ఇచ్చిపుచ్చుకునే క్విడ్ ప్రోకోల్ జరుగుతాం బట్టే కదా ఇదంతా జరిగింది.
అవును. ఇచ్చిపుచ్చుకోవడం. అవును.
మరి అందుకని చెప్పి ఫాతిమా మాట్లాడింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. ఎవరికైనా ఎవరైనా నొచ్చుకున్నా, ఎవరైనా బాధపడ్డా మీరు నడుం కట్టుకోండి, ఇలాంటివి లేకుండా చూస్తాము, ధైర్యంగా చెప్పండి. ఇప్పుడు కొన్ని సినిమాల్లో ప్రకటన ఇస్తారు, మా సినిమాలో పక్షులు జంతువులు వాడబడలేదు అని డిస్క్లైమర్ ఇస్తారు, వేస్తారు.
వేస్తారు. అవును.
అట్లాగే మీరు కూడా ఏదైనా ఒక సినిమాలో ఇంకొన్నాళ్ళు పోయిన తర్వాత డిస్క్లైమర్లో ఈ సినిమా తీసే ప్రాసెస్లో స్త్రీలు వేధింపబడలేదు, స్త్రీలు బాధింపబడలేదు అని కూడా రాయాల్సి వస్తేమో రేపు పొద్దున కొన్నాళ్ళు పోతే. అక్కడ దాకా తెచ్చుకున్నారు మీరు, మీ గొప్పతనం అలా ఉంది, మీ ప్రతిభా పాటవాలు ఇలా మాట్లాడుకునేటట్లు చేస్తున్నాయి. అందుకని మీరు ఒక్కటి ఆలోచించండి, అసలు వీళ్ళు ఈ సినిమాల్లో నటించడానికి వస్తున్న వాళ్ళు ఎంత బాధపడతారు. ఒక వాళ్ళ ప్రతిభను నిరూపించుకోవటానికో, లేకపోతే వాళ్ళ ఆసక్తుల కోసము, లేకపోతే గ్లామర్ కోసము, డబ్బు కోసము, దేనికోసం వచ్చినా తప్పు కాదు. అది ఒక వృత్తిగా తీసుకుంటున్నారు. వృత్తిగా వస్తున్నప్పుడు వాళ్ళ టాలెంట్ని మీరు గుర్తించి మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చారనుకోండి, అసలు ఈ మాటలకు సంబంధమే ఉంది?
ఉండదు.
ఇక్కడ మీకు కావాల్సింది టాలెంటే కదా, కళామ తల్లి సేవే కదా కావాల్సింది.
అవును అవును అవును.
అంతేగాని కళామ తల్లి సేవ చేయమన్నాం కదా అని చెప్పి మీరు బ్రోకర్ల మాదిరి బ్రోకరిజం చేసేవాళ్ళు కొంతమంది, ప్రొడ్యూసర్కే కాదంట, ప్రొడ్యూసర్కి నచ్చిన వాళ్ళకి, ఆ ప్రొడ్యూసర్స్కి ఫైనాన్స్ చేసే వాళ్ళకి, అందరి దగ్గరికి ఆడవాళ్ళు వెళ్ళాలి అనే ఒక మీరు అది ఒక అదేదో ఒక చట్టం మాదిరి చేసేసి బొమ్మ ఇలా మీరు చేస్తున్నారు అని చెప్పి చాలా ఆధారాలు ఉన్నాయి.
ఆడ మనిషా బొమ్మ
అలాగే ఒక అమ్మాయి సెల్ని సెలెక్ట్ చేసుకునే దగ్గర నుంచి ఆ అమ్మాయికి సినిమాలో అవకాశం ఇప్పించే వరకు, అలాగే ఆ అమ్మాయిని రెమ్యూనరేషన్ని ఖరారు చేసే వరకు, అలాగే మళ్ళీ నెక్స్ట్ సినిమాలో ఈమెనే తీసుకునేదాకా మీ ఇష్టారాజ్యంగా మీరు ఈ కమిట్మెంట్లు, కాస్టింగ్ కౌచ్లు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే అవకాశాల కోసం పడుకోవటాలు ఏవైతే ఉన్నాయో మాట్లాడుకోవటానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే కూడా నేను అంత కంఫర్టబుల్గా లేను, కానీ ఇబ్బంది పడ్డారు.
నేనే ప్రశ్న అడగటానికి ఇబ్బంది పడ్డాను.
కానీ ఇక్కడ మన ఇబ్బందులతోటి సంబంధం లేనట్లు జరుగుతుంది.
లేను.
ఎవరో ఒకళ్ళైతే పిల్లి మెడలో గంట అయితే కట్టాలి కదా.
కట్టాలి.
అందుకని ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటివి లేకుండా ఉండాలి అంటే ఒకే రోజు మారతాయి, మారాలి అని నేనేం అనుకోవట్లా. మీరు దశల వారీగా అయినా సరే దీనికై కృషి చేయండి. పోనీ ఎవరన్నా అమ్మాయిలు వచ్చి, ఇప్పుడు కొంతమంది పురుషుల తరఫున మాట్లాడే మగ మహారాజులు కొంతమంది వచ్చారు, వాళ్ళు ఏమంటున్నారు అంటే వాళ్ళే మా పైన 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 పడిపోతున్నారు, వాళ్ళే మేము మేము మమ్మల్ని మేము సమర్పించుకుంటామని అడుగుతున్నారు.
యాక్చువల్గా నేను అదే అడుగుదాం అనుకున్నాను మిమ్మల్ని.
అలాంటప్పుడు మేము మగాళ్ళమయ్యుండి మా వాళ్ళు ఎలా ఆగుతారు అని మాట్లాడుతున్నారు. ఇక్కడ తప్పంతా వచ్చే ఆవిడది, మా వాడిది కాదు అని సర్టిఫికెట్లు ఇస్తున్నారు, అన్నిటికీ సిద్ధమై వస్తున్నారు కాబట్టి మా వాళ్ళు కొంచెం ఉపయోగించుకుంటే అడ్వాంటేజ్ తీసుకుంటే తప్పేంటి అని చెప్పి ఐఎస్ఐ ముద్రేసి మరీ మాట్లాడుతున్నారు.
అన్నిటికీ సిద్ధమై వస్తున్నారు.
ఇది తప్పంటాను. సరే, అమ్మాయికి బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది, నీ బుద్ధి ఏమైంది?
నీ ఎథిక్స్ ఏమైనాయి
అందుకని ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కాస్టింగ్ కౌచ్లు ఇవి మన టాలీవుడ్లోనే ఉన్నాయి అని అనుకోవటం తప్పు, పొరపాటు. ఆ అమ్మాయి కూడా ఈ ఒక్క ఇండస్ట్రీని ఉద్దేశించే మాట్లాడితే అది కూడా నేను ఖండిస్తాను. ఎందుకంటే మన మన ప్రాంతాన్ని మనం గౌరవించుకోకపోతే ఎవరు గౌరవించరు. అక్కడ అన్ని శుద్ధపోసలు ఉన్నట్లు ఏది బాలీవుడ్లో టాలీవుడ్ గురించి ఆమె మాట్లాడడం చాలా పొరపాటు.
బాలీవుడ్లో?
అక్కడ నెపోటిజం ఉందంటారు, అక్కడ కమిట్మెంట్లు ఉన్నాయంటారు, అక్కడ చాలా ఉన్నాయి. సరే, అందుకని ఏంటంటే కొంచెం ఆమెకేదో ఎక్కడో బాగా గాయపడింది.
చెప్పింది, నేను పదే పదే వద్దు అని చెప్పినా కూడా నన్ను విసిగించారు, ఇక నా వల్ల వచ్చేసాను నేను వాపస్ అని చెప్పేసి చెప్పింది అమ్మాయి.
అదే ఎక్కడో ఆమెకి చాలా గట్టి దెబ్బే తగిలింది, అందుకని ఆమె అలా బరస్ట్ అయి మాట్లాడింది తప్పితే చాలామంది మాట్లాడకుండా అడ్జస్ట్ అవుతున్నారు. ఇప్పుడు సాయి పల్లవి ఉంది, సాయి పల్లవి డిసైడ్ చేసుకుంది, నేను ఇలాగే ఉంటాను, వచ్చే అవకాశాలే వస్తాయి, సంవత్సరానికి ఒక్క సినిమానే చేస్తాను, అయితే ఏంటి అనుకుంది.
వస్తాయి. అవును
ఆ అమ్మాయికి ఒక ఫిలాసఫీ ఉంది, ఆ అమ్మాయి ఫిలాసఫీ ప్రకారం అమ్మాయి నడుస్తుంది.
అవును
మరి వీళ్ళ ఫిలాసఫీ ఏంటి అంటే ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా దాగుదాము అనుకునే రకాలు ఇక్కడ ఉన్నవాళ్ళు. అందుకని చెప్పి ఇందులో కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఎక్కువ శాతం ఉండ ఉన్నారు.
మగవాళ్ళు ఉన్నారు,
ఎందుకంటే మగవాళ్ళు ఎక్కువ శాతం ఎందుకంటే ఎక్కువ మంది ప్రొడ్యూసర్లు వాళ్ళే, ఎక్కువ మంది డైరెక్టర్లు మగవాళ్ళే, ఎక్కువ మంది యాక్టర్లు మగవాళ్ళే, ఎక్కువ మంది ప్రొ ఫైనాన్సర్లు మగవాళ్ళే, అందరూ వాళ్ళే కాబట్టి ప్రపంచం అంతా వాళ్ళు ఏళ్తున్నారు కాబట్టి వాళ్ళని అనాల అనగలుగుతున్నాం మనం. అదే ఇప్పుడు ఉల్టా ఉందనుకోండి ఏమంటాము, స్త్రీలనే అంటాం కదా అది. అందుకని ఏంటంటే ఈ విషయంలో కొంచెం హేమా కమిటీ రిపోర్టు వచ్చిన తర్వాత అక్కడ కొంచెం ఒళ్ళు జాగ్రత్త పెరిగిందని తెలుస్తుంది.
ఎస్
ఇక్కడ కూడా ఏదైతే కమిటీ రిపోర్ట్ ఉందో ఆ కమిటీ రిపోర్ట్ని బయటికి తీసి దుమ్ము దులిపి ఎవరెవరున్నారు ఏంటి అనేది వా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఏమైనా తీసుకోగలరేమో చూసి తీసుకుంటే ఈ ఇండస్ట్రీ కూడా బాగుపడుతుంది. ఎక్కడోళ్ళో వచ్చి మన అనుకోకుండా ఉంటారు.
ఎస్ సో మీరు అన్నట్టు ఇది వన్ డేలో మార్పు రాకపోయినా దశల వారీగా అన్న దీంట్లో మార్పులు వచ్చేసి ఇద్దరి సైడ్ నుంచి కూడా ఇలాంటి తప్పులు జరగకుండా ఉండాలని మనం కూడా కోరుకుందాం. Thank you అమ్మా.
Thank you.